నమస్కారం, Siti News కి స్వాగతం. ఖమ్మం జిల్లా సింగరేణి గ్రామంలో గొర్రెల దొడ్డిలో వీధి కుక్కల దాడిలో మృత్యువాత పడిన గొర్రెలు. వివరాల్లోకి వెళితే గ్రామంలో గల జంగా మధు సన్ ఆఫ్ చంద్రయ్య అనే రైతుకు చెందిన గొర్రెల దొడ్డిలో రాత్రి సమయంలో వీధి కుక్కలు చేరి సుమారు 35 గొర్రెలపై దాదాపు దాడి చేయడం వల్ల మృత్యువాత పడడం జరిగిందని, వాటి విలువ సుమారు 3 లక్షల రూపాయలు ఉంటుందని రైతు ఆవేదన వ్యక్తపరిచారు. గొర్రెల పెంపకం జీవనాధారంగా చేసుకున్న సన్నకారు రైతులకు ఇలా జరగడం చాలా బాధాకరమైన పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. గొర్రెల పెంపకం జీవనాధారంగా చేసుకున్న సన్నకారు రైతులకు ఇలా జరగడం చాలా బాధాకరమైన పలువురు ఆవేదన వ్యక్తపరిచారు. ఇకనైనా ప్రభుత్వానికి స్పందించి వెంటనే వీధి కుక్కలని నిర్మూలించాలని, అలాగే రైతుకు నష్టపరిహారం చెల్లించాలని, ప్రభుత్వాన్ని ఆదుకోవాలని కోరారు.
కొదవను అది కొదం, అది కొదం, అది కొదమే. ఇది ప్రశాంత్ గారు కూడా సావడానికే తీసుకొచ్చింది. చిన్న చికెన్ చికెన్ టేస్ట్ కాదు అంతే.
ఇప్పుడు
తీసుకొని పోతారు.
ఫోన్ చేసిండు.
చేసిందా? చెప్పిందా అది?
నా వడ చేసి.
ఏమన్నా పట్టింది కుక్కలు పట్టింది.
సీన్ అన్నాడు.
నాలుగు ఉన్నాయా? ఎండాకాలం కూడా అంతే. ఎవరు లేని సరైన నాలుగు కుక్కలు పడితే పిల్లగాడు గొంతు గొంతు కొరుకు అన్ని గొంతులే పట్టి. ఇవన్నీ ఇంతకుముందు మంచిగానే ఉన్నాయి. ఇప్పుడు గీత కూడా ఉండాలి మరి. అట్లా కూడా చూడడానికి వేరు. అడపదడప పట్టినాయి బరువు కల్లా ఏం చేస్తారు?
మొత్తం తీసుకోవాలి. 30% ఉంటాయి కదా, 30% దాకా ఉంటాయి.
30 ఉన్నాయా?
30 ఉంటాయి.
వచ్చినాయో మరి ఇప్పుడు తెలియదు ఇక, రేపు కానీ తెలుస్తుంది. మొత్తం ఒక 50 ఉంటాయి. చిల్లర బల్లర ఒక 50.
ఈ కంచెన గట్టి కట్టుకుంటే
అవి దొరకవు మళ్ళీ నీకు దొడ్డి లేని.
అదే చెప్తాను నేను.
ఇంగ్లీష్ వేసిన ఎన్ని నీడ పంపండి.
ఇంజక్షన్ వేస్తే ఆడ పోయి ఇంజక్షన్ చేయించుకున్నాను. పడదాం పని లోపల.
మాది కారేపల్లి, నా పేరు మధు, జంగం మధు. మా గొర్రెల దొడ్లల్లో కుక్కలు పడి నైటు ఒక 30 శాల్తీల దాకా మొత్తం కొరికి చంపినాయి. అధికారులు కొద్దిగా మా మీద దయ తెలిసి మాకు మరి జీవన ఉపాధి మాకు గొర్రెలే, వాటి మీద మేము బతుకుతున్నాం కాబట్టి మాకు ఏదైనా ఒక ఆర్థిక సాయం చేయగలరని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
30 గొర్రెలు వచ్చినాయి. 3 లక్షల మాలు నష్టపోతాను. కుక్కల వల్ల బాగా మేము నష్టపోతాను. జీవాలు కాసుకుంటాం మేము. ఆ కుక్కలు అరికట్టాలి.
జరిగిన అన్యాయం 3 లక్షల రూపాయల గొర్రెలు జీవనాధారం వాళ్ళ కాళ్ళకే. అసలు నాకే ఏడుపు వస్తుంది ఇక్కడ చూస్తే. కాబట్టి ఈ కుక్కలని కాంగ్రెస్ ప్రభుత్వం 15 రోజుల్ని చర్య తీసుకొని లేకపోతే ఇంటికి ఒక బడిత అందుకొని మేమే కారేపల్లి మండలం వరకు చేస్తాం.